ఆహా, ఒక మనసుకు నేడే పుట్టినరోజు, ఆహా, ఒక పల్లవి పాడే చల్లని రోజు. Thank you, thank you. Sorry, పాడొచ్చో లేదో నాకైతే తెలియదండి. ఈ మెమరీస్ అన్నీ ఎందుకో షేర్ చేసుకోవాలనిపిస్తుంది. చూడండి, ఇవన్నీ ఓల్డ్ పిక్స్ కొన్ని. ఈ పిల్లలు చూడండి, చాలా కష్టపడి వచ్చారండి. ఎప్పుడు ఈ స్టూడెంట్స్ అందరూ birthday కి వచ్చేసి సెలబ్రేట్ చేస్తే నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజు. సో నెక్స్ట్ వచ్చేసేసి హోలీకి కూడా వచ్చి రెగ్యులర్గా సెలబ్రేట్ చేసుకునేవాళ్ళు ఈయనతో పాటుగా వచ్చి. ఒకసారి మా వారికి చాలా హెల్ప్ఫుల్గా ఉండేవాళ్ళు ఈ పిల్లలు మాత్రం ఇక్కడ ఉన్నన్ని రోజులు. ఇప్పుడు వేరే వేరే స్టేట్స్కి వెళ్ళి చదువుతూ ఉన్నారు చక్కగా. ఆల్ the best నాన్న అందరికీ. Thank you so much మంచిగా సెలబ్రేట్ చేసినందుకు birthday ని మీ సార్ది.